హాయ్ హలో అందరికీ. ఈ వీడియో వచ్చేసి వినాయకుని దగ్గర మ్యాజిక్ షో జరిగిందనమాట. చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు కదా. చూడండి ఆయన ఏం చేస్తున్నాడో చూడండి. ఒక క్లాత్ తీసుకున్నాడు. అసలు ఏం చేస్తారో తెలియదు కానీ అక్కడ ఏమీ కనపడవు, కానీ భలే తీస్తారు ఐటమ్స్ మాత్రమే. చూడండి గొడుగు తీశాడు ఫస్ట్. ఆ గొడుగులో నుండి మళ్ళీ రెండు గొడుగులు తీశాడు, మళ్ళీ నాలుగు గొడుగులు తీసినాడు. ఎక్కడి నుండి తీస్తారో అర్థమే కాదు. భలే మ్యాజిక్ అనమాట. చాలా బాగుంటుంది కదా మ్యాజిక్, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. చూడండి ఎలా గొడుగులు తీసేస్తూనే ఉన్నాడు. ఇవి అయితే క్లాత్లు అనమాట. ఊరికే ఇలా క్లాతులు తీసుకొచ్చి అన్నీ చూపించాడు. క్లాత్లో నుండి కూడా చూడండి ఎలా గొడుగులు తీసేస్తాడు. స్టేజ్ మొత్తం గొడుగులతోనే నిండిపోయింది చూడండి. మళ్ళీ రెండు గొడుగులు తీసినాడు, భలే చూపిస్తున్నారు కదా. తర్వాత మ్యాజిక్ షో ఇలా చూస్తూనే ఉండండి, ఇంకా బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఒక పేపర్ లాంటిది అట్ట తీశాడు. దాంట్లో అందరికీ ఓపెన్ చేసి కూడా చూపించాడు. ఏమీ లేవు కానీ చూడండి కలర్ఫుల్ది క్లాత్ తీశాడు అనమాట. భలే అనిపించింది. మళ్ళీ క్లాత్ తీశాడు చూడండి, ఏం లేదు దాంట్లో అయితే మాకు బాగా కనపడింది. మ్యాజిక్ షో అంటే అందుకేనేమో మ్యాజిక్ షో అంటారు. అది మనం ఎక్స్పెక్ట్ చేయలేం ఏం తీస్తారో అని కూడా. మళ్ళీ తర్వాత పిల్లలకి చాక్లెట్లు కూడా ఇచ్చాడు దాంట్లో. చూడండి గొడుగులు తీశాడు. ఆ అట్ట ముక్కలో నుండి గొడుగు కూడా తీశాడు చూడండి. భలే అనిపించింది అనమాట చూస్తుంటే. అందరు ఫుల్గా క్లాప్స్ కొడుతూనే ఉన్నారు ఆయనకి, అంత బాగా చేస్తారనమాట. ఇదైతే ఒక గ్రీన్ కలర్ది, అదే మనం దుమ్ము కొడతాం కదా అలా ఉందనమాట. అది సేమ్ అలానే ఉంది. అది ఏం తీయలేదు, ఫ్లవర్స్ ఏవో తీస్తాడు దాంట్లో అండి. నేను చూశాను, చూసేకైతే మాత్రము. అదిగో చూడండి ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి కదా, భలే అనిపిస్తుంది. మరి చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా చూస్తారు కదా ఈ మ్యాజిక్ అంటే చాలా ఇష్టంగా చూస్తారు కదా, అలానే అనిపిస్తుంది. పిల్లలు అయితే చాలామంది వచ్చారు. స్టే చేసిండ్రి, కింద పిల్లలు కూర్చున్నారు, పెద్దవాళ్ళు చైర్లలో కూర్చున్నారు అనమాట. వినాయక చవితి వస్తేనే ఇట్లా ప్రతి ఇయరు ఇలా ఏవో ప్రతిరోజు ఒక్కొక్క షో పెడతారు. ఒకరోజు చెప్పాను కదా పిల్లలకి గేమ్స్ పెట్టారు, ఒకరోజు పిల్లలు కోలాటం వేస్తారు, ఒకరోజు భరతనాట్యం వేస్తారు, ఇంకొక రోజు పెద్దోళ్ళు కోలాటం వేస్తారు, పెద్దవాళ్ళు అంటే లేడీస్ అనమాట. తర్వాత ఒకరోజు అర్చన కుంకుమార్చన లాగా పెట్టారు, కుంకుమార్చన చేస్తారు. ఇంకొక రోజేమో అదే మ్యాజిక్ షో చేస్తారనమాట. లాస్ట్ రోజు మహాహారతి ఇచ్చారు చూడండి. గొడుగులు తీస్తూనే ఉన్నారు చూడండి ఆయన. స్టేజ్ మొత్తం నిండిపోయినాయి, ఏం తెలియదు, ఒక క్లాత్లో నుండి తీశారు. ఇప్పుడైతే ఈయన రంగా అంట జబర్దస్త్లో చేస్తాడంటే ఆయన భలే ఫన్నీ కామెడీ. డైరెక్ట్గా పెడదాం అనుకున్నా కానీ అక్కడ మ్యూజిక్ వచ్చిందనమాట. ఆ మ్యూజిక్ మన ఫుల్ వీడియోస్లో రాకూడదు కదా, కాపీరైట్ పడుతుందని పెట్టేయలేదు. భలే ఫన్ అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ భలే నవ్వించాడు అందరినీ ఆయన. జబర్దస్త్ అంటేనే నవ్వే కదా, జబర్దస్త్ నుండి వచ్చిన వాళ్ళు ఇంకా ఎంత ఫుల్గా నవ్విస్తారో చూడండి. ఈయనైతే పావురాలు తీశారు, ఇందాక రెడ్ పావురం తీశారు చూసారు అక్కడ. ఇప్పుడైతే చూడండి ఒక బెలూన్ తీసుకొని బెలూన్లో నుండి ఓకే గ్రీన్ పావురం తీస్తాడు. ఇది చాలా హైలైట్ అనిపించింది, అంతా బాగుండింది అనమాట. చూడండి అది బెలూన్ ఊకే అలా తీసుకున్నారు, దాంట్లో ఉండి పావురం తీస్తాడనమాట. చూపిస్తాను అది కూడా చూడండి. అదిగో పావురం వచ్చింది చూడండి, భలే వచ్చింది కదా పావురము. ఇంకా అవి రియల్ పావురాలే అనమాట. మేము దగ్గరగా కూడా చూసాము. తర్వాత ఒక వైట్ క్లాత్లో చూడండి పావురం ఉందా, దాంట్లో బ్లాక్ క్లాత్లో వైట్గా పావురం ఉంటుంది చూడండి. ఆ పావురం చేతిలోకి వస్తుంది అనమాట. భలే ఉంది అసలు, ఎక్స్పెక్ట్ చేయలేము. క్లాత్లో నుండి ఇప్పుడు పావురం టక్కన వచ్చేసింది ఆయన చేతిలోకి. ఎలా వచ్చిందో అది మ్యాజిక్, మనం చూస్తూనే ఉంటాము కానీ అలా చేతిలోకి వస్తుంది, అదే కదా మ్యాజిక్ అంటే. చూడండి ఎలా వచ్చేసింది, భలే అనిపించింది. 3 పావురాలు, రెడ్ గ్రీను వైట్ అనమాట. 3 పావురాలు తీసాడు. అలాగే నేనైతే రెడ్ పావురము వీడియో తీయలేకపోయాను, టక్కని చేశాడనమాట ఆయన. తర్వాత మళ్ళీ అందుకే 2 కూడా తీసాను అనమాట వీడియో. చాలా బాగుంది కదా ఇదైతే. దాంట్లో పెట్టాడా ఇప్పుడు చూడండి, దాంట్లో ఏం చేస్తాడో చూడండి. ఏదో ఎలాస్టిక్ లాగా ఉంది, అది కిందకి పెట్టేశారనమాట. ఇప్పుడైతే చూడండి సేమ్ బెలూన్లలో నుండి అప్పుడు మనకి పావురాలు వచ్చాయి, మరి అవి బెలూన్లు చేసేసాడనమాట. పిల్లలు అయితే భలే ఫన్నీగా అనిపించింది. ఇక్కడైతే రింగ్స్ తీసుకున్నాడు. ఈ రింగ్స్కి లింక్ చేస్తాడనమాట. అసలు రింగ్స్కి లింకే ఉండదు కదా, ఈ రింగ్స్కి ఒకటొకటి అలా అదే అటాచ్మెంట్ చేస్తాడనమాట. తర్వాత ఈ న్యూస్ పేపర్ చూడండి ఏం చేస్తాడు. న్యూస్ పేపర్ మొత్తము నీట్గా పరుచుకొని అన్ని ముక్కలు ముక్కలుగా, అంటే ముక్కలు ముక్కలుగా కాదు, అంతా మడత పెట్టేసి ముక్కలు ముక్కలు చేస్తాడనమాట. చూడండి ఎలా చేస్తారు. ఎందుకు చేస్తున్నాడు అబ్బా అట్లా అనుకున్నాను. అట్లా మడతలు పెట్టి మడతలు పెట్టి మొత్తము అంతే అంతే చెదరాబదరా చేస్తాడు. తర్వాత ఎలా తీస్తాడో చూడండి న్యూస్ పేపర్ను, భలే అనిపించింది అది కూడా డైరెక్ట్గా చూస్తుంటే. ఇంకా జబర్దస్త్ నుండి ఇద్దరు వచ్చారండి, రంగా అనే అతను, ఇంకొక ఆయన కూడా వచ్చారనమాట. ఆయన సింగర్ అంట, పాటలు పాడాడు. రంగా గారు సేమ్ లేడీస్ వాయిస్ కూడా ఒక పాట కూడా పాడారు, ఎక్సలెంట్గా ఉంది. నిజం మేము నమ్మలేకపోయాము, అంత బాగా పాడారు. చూడండి పేపర్లు ఇలా ముక్కలు ముక్కలు చేశారా, తర్వాత ఇవి పేపర్ నీట్గా తీస్తాడు చూడండి, ఎంత బాగా తీస్తాడో, చినిగిపోకుండా మళ్ళీ అన్ని చింపి మళ్ళీ అలా ముద్దగా చేసేస్తాడు రౌండ్గా. తర్వాత నీట్గా తీస్తాడు, ఎంత బాగా వచ్చిందో. ఓపెన్ అయింది చూడండి. సేమ్ న్యూస్ పేపర్ ఎలా ఉంటే అలా, ఎంత మనం ఇందాక ఎలా ఆయన ఎలా నీట్గా తీసాడో అలానే వచ్చేసింది అనమాట న్యూస్ పేపర్. సూపర్ అనిపించింది ఈ వీడియో కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.